Hi అండి, welcome back to Nizamabad spicy kitchen. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి నా స్టైల్లో మటన్ కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను చెప్పే ట్రిక్స్ మాత్రం ఫాలో అయితే మటన్ కర్రీ చాలా మెత్తగా స్పైసీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ముందుగా ఫస్ట్ అయితే మనం ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసేసుకున్న తర్వాత బండపువ్వు, బిర్యానీ ఆకు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకొని తర్వాత మనం ఇందాక ఆనియన్స్ని గ్రైండర్ చేసి పెట్టుకున్నాను. ఆ ఆనియన్స్ వేసి కొంచెం గో దోరగా వేగేట వరకు వేగించుకున్న తర్వాత ఒక స్పూన్ సా పసుపు వేసేసి కొంచెం వేయించుకుందాము. ఇన్ మటన్ అయితే ఫ్రెష్గా కడిగేసి పెట్టాను. ఇప్పుడు మటన్ వేసేసి కలిపేసి మూత పెట్టేసుకుందాము. మటన్ అయితే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మంచిగా నీట్గా కడగాలండి, ఎందుకంటే వాళ్ళు ఈగలు అట్లా ఉంటాయి కాబట్టి. నా స్టైల్లో రెండు ట్రిక్స్ చెప్తాను అన్నది కదండి. ఇప్పుడు మనం మటన్ని వేయించేసేటప్పుడు మటన్ బాసాన పైన ఇట్లా ఒక దాంట్లో వాటర్ పెట్టేసుకొని పెట్టుకోవాలి. మనం మటన్ ఉడికిన తర్వాత ఆ మసాలాన్ని వేసేటప్పుడు మామూలు వాటర్ వేయకుండా ఇలా వేడి అయిన వాటర్ని వేయడం వల్ల మటన్ అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది. చిన్నపిల్లలు కూడా తినేటట్టుగా మెత్తగా ఉడికిపోతుంది. చూసారు కదా, మనం ఇందాక కారము ఉప్పు వేసేసి ఒక టూ మినిట్స్ అట్లా మళ్ళీ ముక్కకి కారం పట్టే వరకు ఉడికిద్దాము. చూసారు కదా, ఇప్పుడు ముక్కకి కారం అనేది మంచిగా పట్టుకుంది. ఇప్పుడు ధనియాల పొడి ప్లస్ కుడక పొడి వేసేసుకొని ఆ వాటర్ వేసేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అట్లా మగ్గనిస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఈ వాటర్ వేసాం. ఈ ట్రిక్ ఫాలో అయ్యిండ్రంటే ఖచ్చితంగా మటన్ చాలా మెత్తగా ఉడికిపోతుంది. సెకండ్ ట్రిక్ అండి ఇది. చూసారు కదా, నేను ఇందులో చిన్న ఒక మన అర టీ స్పూన్ అంతా సాజీరా, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి కొంచెం సన్నగా దంచేసి ఇప్పుడు మటన్ మనం దించేస్తున్న ఒక ఫైవ్ మినిట్స్ ముందు ఇది వేసేసి దింపేసినాం ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంది, నేను అప్పుడప్పుడు చికెన్లో ఎట్లా చేస్తానంటే మనం ఉల్లిగడ్డ పేస్ట్ గ్రైండ్ చేసేటప్పుడు ఇవి వేసేసి గ్రైండ్ చేసేస్తాను. ఇట్లా అయితే మటన్ వండుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా వండుతానండి. మీరే ఎలా వండుతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఎవరికైనా నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Thank you. Please subscribe to my channel. Thank you.